నల్గొండ అభివృద్ధి ప్రదాతలు పెరిక గోపాల్, పెరిక రాజరత్నమని పలువురు రాజకీయ నాయకులు, పలు సంఘాల నాయకులు కొనియాడారు. దళిత, బహుజన మైనార్టీల అభివృద్ధికి భవిష్యత్తుకు నాంది పలికిన కుటుంబం వారిదన్నారు.
ప్రకాశం బజార్ నిర్మాణానికి కృషి చేసి నల్గొండ ప్రజల గుండెలలో చిరస్థాయిగా నిలిచిపోయిన పెరిక గోపాల్ ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా మహనీయుల ఆశయ సాధన సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రకాశం బజార్లోని పెరిక గోపాల్, పెరిక రాజారత్నం విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు పలు సంఘాల నాయకులు మాట్లాడుతూ జిల్లా కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షుడిగా పెరిక గోపాల్, నల్గొండ మున్సిపల్ చైర్మన్తో పాటు రామన్నపేట మాజీ శాసనసభ్యులుగా పెరిక రాజారత్నం ప్రజలకు సేవలందించారని కొనియాడారు. వారి ఆశయాలను నెరవేర్చడమే వారికి మనం ఇచ్చే ఘనమైన నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో పెరిక ఉమామహేశ్వరరావు, పెరిక కరణ్ జయరాజ్, పెరిక చిట్టి, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, దళిత సంఘాల నాయకులు, బీసీ సంఘ నాయకులు, మైనారిటీ నాయకులు, యువజన సంఘ నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొని వారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
స్వర్గీయ పెరికె గోపాల్ గారి గారి మాజీ డీసీసీ అధ్యక్షులు పెరికె గోపాల్ గారి ఇరవై మూడవ వర్ధంతిని పురస్కరించుకొని ఈ యొక్క నల్లగొండ నడిగడ్డ అయిన ప్రకాశం బజార్లో వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా కాంగ్రెస్ పార్టీ సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ యొక్క ప్రకాశం బజార్ ఈ రోజు ఇక్కడ ఇంత వెలిసిందంటే వారి చలవతోనే నల్లగొండ ఉన్న ప్రకాశం బజారు వారి రూపురేఖలు తెచ్చిందంటే పెరికే గోపాల్ గారు. వారు డీసీసీ అధ్యక్షులుగా ఉన్న ఉన్నన్ని రోజులు నల్లగొండలో ద దళిత సోదరులు కానీ పాడిత పీడిత వర్గాలకు, పేద వర్గాలకు కూడా వారు నల్లగొండ నడిబొడ్డులో ఉండి ఎవరికి నల్గొండ జిల్లాలో ఎక్కడ నలుమూలలో ఉన్నటువంటి, అప్పుడు ఉమ్మడి జిల్లా నల్గొండలో నలుమూలలో ఉన్నటువంటి ఎక్కడ దళితులకు ఎలాంటి అన్యాయం జరిగినా కూడా వారు నల్లగొండలో నడిబొడ్డు ఉండి వారి కాడికి వచ్చి అన్న ఇట్లా సంగతి అని చెప్తే వారు ముందుండి కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా కూడా వారు చేసి వారికి అందరు సహాయ సహకారాలు అందించి వారికి ఎన్నో ఎంతో సేవ చేసిరు పార్టీకి.
గోపాల్ గారి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుమారులు పెరిక కరణ్ జయరాజు మరియు పెరిక ఉమామహేశ్వర్, పెరిక చిట్టి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపడుతుంది. అందుకు గాను పెరిక గోపాల్ గారి చిత్రపటాలకు మేము నివాళులు జరిపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం అందరం వచ్చి మేము చిత్రపటానికి మేము నివాళులు అర్పించి వారి యొక్క కుటుంబ సభ్యులకు అందరికీ ఆత్మ చేకూర్చాలని చెప్పేసి, శాంతి చేకూర్చాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. Thank you.
అలాగే పెరిక గోపాల్ ఇరవై మూడవ వర్ధంతిని పురస్కరించుకుని నల్గొండ పట్టణం ప్రకాశం బజార్లోని పెరిక గోపాల్, పెరిక రాజరత్నం విగ్రహాలకు నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి, తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెరిక గోపాల్, రాజారత్నంల సేవలను కొనియాడారు. వారి ఆశయాల సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెరిక గోపాల్ కుమారులు పెరిక ఉమామహేశ్వరరాజ్, పెరిక కరణ్ జయరాజ్, పెరిక వినాయకరాజ్తో పాటు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
పెరికే గోపాల్ గారి ఇరవై మూడు వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి మాజీ శాసనసభ్యులు తుంగతుర్తి గాదరి కిషోర్ గారు, అదేవిధంగా నేను, మరి ఈ ప్రాంత పెరికే గోపాల్ గారి అభిమానులు, మరి అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరం కూడా మరి ఈరోజు దండ వేసి మరి ఆయనను గౌరవించడం, నివాళులు అర్పించడం జరిగింది. మరి నిజంగా కూడా ఒక దళిత కుటుంబంలో ఉండి మరి అన్ని సామాజిక వర్గాలతో దగ్గరగా ఉండి ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా వారికి అండగా నిలబడ్డటువంటి వ్యక్తి పెరికే గోపాల్ గారు. మరి వారి తదనంతరం కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ విధంగానే ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. మరి రానున్న రోజుల్లో కూడా పెరికే గోపాల్ గారి ఆశయాలు, ఆదర్శాలు మరి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మరి వాళ్ళ కుటుంబ సభ్యులు పెరికే కరుణ్ కానీ పెరిక ఉమామహేశ్వర్ కూడా బాధ్యత తీసుకొని ముందుకు పోవాలని కూడా కోరుకుంటూ.
రాజకీయాల్లో తనదైన ముద్ర వేసినటువంటి మాజీ డీసీసీ అధ్యక్షులు పెరికే గోపాల్ గారు దళిత సామాజిక వర్గం నుంచి వచ్చి ఆ వర్గాలకు కూడా రాజకీయంగా మనం ఔన్నత్యాన్ని ప్రదర్శించవచ్చు, మనం కూడా రాజకీయాలు మన వర్గాల కోసం పనిచేయవచ్చు అనేటువంటి ఒక మంచి లక్ష్యంతో అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడ్డటువంటి వ్యక్తి. దాన్ని కొనసాగిస్తూ వారి కుటుంబ సభ్యులు కూడా ఈరోజు రాజకీయాలలో ప్రజా జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నారు. పెరికే గోపాల్ గారి ఆశయాలను సాధించాలంటే ఏ పార్టీలో పనిచేసి ఎట్లా పనిచేసినా ఏ వర్గాల కోసం పనిచేసినా అనేటువంటి ఒక ఆదర్శాన్ని మేమందరం కూడా తీసుకొని ఈరోజు రాజకీయాల ముందుకు సాగుతున్నాం. కాబట్టి వారి ఇరవై మూడవ వర్ధంతిని పురస్కరించుకొని అందరం కలిసి ఈరోజు వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించినాం. ఇంకా ఘనమైనటువంటి నివాళులంటే కూడా ఏ సామాజిక వర్గాల కోసమైతే తను రాజకీయంగా వచ్చి ఒక పార్టీలో పనిచేసారో వాళ్ళ కోసం పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో కొనసాగుతున్న నాయకుల పక్షాన వాళ్ళ కుటుంబం కానీ మేము కానీ అందరం నిలబడతానే వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించినట్టుగా భావిస్తూ ఉన్నాం.
అదేవిధంగా పెరిక గోపాల్ ఇరవై మూడవ వర్ధంతిని పురస్కరించుకుని నల్గొండ పట్టణం ప్రకాశం బజార్లోని పెరిక గోపాల్, పెరిక రాజరత్నం విగ్రహాలకు ఎంఐఎం జిల్లా అధ్యక్షులు రజీయుద్దీన్ పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పెరిక గోపాల్, రాజారత్నంల సేవలను కొనియాడారు.
పెరిక కరణ్ జయరాజ్ గారు, పెరిక ఉమా ఉమామహేశ్వర్ గారు అందరూ ప్రజాసేవలో నిమగ్నమై వారి పేరుని నేను కీర్తి కీర్తిని పెంచడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకే ఈరోజు ఈరోజు ప్రకాశం బజార్ ఇట్లా ఉన్నది అంటే దానికి ప్రివిలేజ్ మార్కెట్ లాగా గుర్తింపు తేయడంలో వాళ్ళదే పాత్ర ఎక్కువ ఉంది. వాళ్ళ పాత్ర వాళ్ళు చేసిన ఘనపాటు వల్లనే ఈరోజు ప్రకాశం బజార్ అనేది ఒక ప్రివిలేజ్ మార్కెట్ లాగా రికగ్నైజేషన్ అయ్యి దానికంటూ ఇక్కడ ప్రజా ప్రజలకందరికీ ఒక బిజినెస్ మ్యాన్స్కి ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లాగా తయారైంది. కాబట్టి మరి భవిష్యత్తులో కూడా వారి ఆశయాలను మేము అందరం కంటిన్యూ చేయాలి. అన్ని వర్గాల వాళ్ళు పెరిక పెరిక గోపాల్ గారి, పెరిక రాజరత్నం గారి యొక్క ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you.
అలాగే పెరిక గోపాల్ ఇరవై మూడవ వర్ధంతిని పురస్కరించుకుని నల్గొండ పట్టణం ప్రకాశం బజార్లోని పెరిక గోపాల్, పెరిక రాజారత్నం విగ్రహాలకు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పెరిక గోపాల్, రాజారత్నంల సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
గోపాల్ గారి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ప్రకాశం బజార్లో ఉన్నటువంటి విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా సామాజిక స్పృహ కలిగినటువంటి గొప్ప నాయకుడు, దళిత బహుజనుని ఏకం చేయడానికి కృషి చేసినటువంటి వారు, ఈ ప్రకాశం బజార్ అభివృద్ధి ప్రదాత. వారి కుటుంబం రాజకీయంగా ఎదగకపోవడం చాలా దారుణం. ఇప్పటికైనా వారి కుటుంబ సభ్యులకు రాజకీయంగా ఎదు అవకాశాలు కల్పించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా.
గోపాలు ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా నల్గొండ బీసీ సంక్షేమం పట్టణ అధ్యక్షుడిగా వారి ఘన నివాళులు జరిపించడం జరిగింది బీసీ సంఘం తరపున.
అదేవిధంగా పెరిక గోపాల్ ఇరవై మూడవ వర్ధంతిని పురస్కరించుకుని మహనీయుల ఆశయ సాధన సేవా సంస్థ మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం ప్రకాశం బజార్లోని పెరిక గోపాల్, పెరిక రాజారత్నం విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పెరిక గోపాల్ కుమారులు పెరిక ఉమామహేశ్వరరాజ్, పెరిక కరణ్ జయరాజ్, పెరిక వినాయకరాజ్, మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు కత్తుల జగన్ కుమార్, కత్తుల తులసీదాస్, మాస్ పట్టణ అధ్యక్షుడు ఇరిగి ప్రసాద్, కందుల లక్ష్మయ్య, చింత శివరామకృష్ణ, కొప్పుల అశోక్తో పాటు వివిధ కార్యక్రమాలలో ఎంఐఎం జిల్లా అధ్యక్షులు రజీయుద్దీన్, చింత ముత్యాలరావు, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, మాజీ Z P cooption member John Shastri, T N G O నాయకుడు Raju, Jayaraj, S C welfare association Jaipal, Mudiraj సంఘం జిల్లా అధ్యక్షుడు కోటి, ఎంఈఎఫ్ నాయకులు మామిడి సైదులు, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, బీఆర్ఎస్ నాయకులు రావుల శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు మునాస వెంకన్న, కత్తుల కోటి, మాజీ కౌన్సిలర్లు ఖయూం బేగ్, అభిమన్యు శ్రీనివాస్, మారగోని గణేష్, పెరిక రమేష్, దుబ్బ మధు, దుబ్బ అశోక్ సుందర్, దుబ్బ రూప, పెరికరాజు, పెరిక నరసింహ, పెరిక వెంకటేశ్వర్లు, బీసీ సంఘ నాయకులు దుడుకు లక్ష్మీనారాయణ, దళిత సంఘాల ఐకాస రాష్ట్ర ఉపాధ్యక్షులు పడిదల నవీన్ కుమార్, కొండేటి మహేష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ముంతాజ్ అలీ, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కట్టెల శివ, యునైటెడ్ ముస్లిం మైనారిటీ హక్కుల సంస్థ రాష్ట్ర కార్యదర్శి షేక్ యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ జిల్లా దళిత ముద్దుబిడ్డ, దళితుల మార్గదర్శకుడు, పెద్దలు గౌరవనీయులు పూజ్యులు పెరిక గోపాల్ గారి యొక్క ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా మరి ఈ యొక్క ప్రకాశం బజార్లో ఉన్నటువంటి వారి యొక్క కాంస్య విగ్రహాలకు మరి వారి కుటుంబ పక్షాన మరి మహనీయుల ఆశయ సాధన సంఘం మాస్ పక్షాన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఆనాడు దళితులకు ముందుండి మార్గదర్శకునిగా ఉండి అన్ని విషయాలలో అభివృద్ధి పదంలో దళితులకు అండదండగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు గోపాల్ గారు వారి ఆత్మకు శాంతి కలగాలని మరి వారి వారి కుటుంబానికి మా యొక్క సంఘ పక్షాన మా యొక్క ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేసుకుంటూ మరి వారి అడుగుజాడలనే వారి యొక్క కుటుంబ సభ్యులు ముందుకు పోతూ మరి దళితుల అభివృద్ధి కానివ్వండి, దళితుల విద్యార్థుల అభివృద్ధి కానివ్వండి, మరి ఎవరైనా శివైక్యము చెందినప్పుడు వారి యొక్క కుటుంబాన్ని ఆదుకునే రీతిలో వారి కుటుంబ సభ్యులు కూడా ఎంతో సహకరిస్తున్నారు. మరి వారి యొక్క గోపాల్ గారి యొక్క అడుగుజాడల్లో వారి కుటుంబ సభ్యులు నడుస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క సందర్భంగా మా యొక్క సంఘం తరఫు నుంచి వారికి మేము నివాళులు అర్పించి వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. జై భీమ్.
ప్రకాశం బజార్లోని పెరిక రాజరత్నం గారు, పెరిక గోపాల్ గారు, పెరిక గోపాల్ గారి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా మాస్ మహనీయుల ఆశయ సాధన సమితి నుంచి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. వారు చేసిన సేవలు యాభై ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి దళితులకు ఎంతో సేవ చేసారు. వాళ్ళు చిరస్మరణీయులు. వారిని ఏనాడు దళితులు మర్చిపోలేరు. వాళ్ళని వారికి వారి సేవలకు గుర్తుగా మేము వారికి మా ఆశయ సాధన సమితి నుంచి నివాళులు అర్పిస్తున్నాం.
కీర్తిశేషులు పెరిక గోపాల్ గారి ఇరవై మూడవ జ వర్ధంతి సందర్భంగా మరి మా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం తరపున మరి వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మా సంఘం తరపున ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ కార్యనిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.